హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మేము మాదిపాడు దగ్గర సత్తెమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం. ఇదంతా అడవి, అడవిలో నుంచి వెళ్ళాలి. మేమైతే ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం. మా ఇంటి పక్కన వాళ్ళు, మేము, మా మమ్మీ, మా అమ్మమ్మ, మా ఇంటి పక్కన అత్త, మేము వెళ్ళాము.
ఏయ్ మొన్న ఒక రాయి చూసుకోవద్దు. అదిగో వెనక ముందు.
ఈ టెంపుల్ వచ్చేసి చాలా పెద్ద అడవి.
గౌతమ్ గోతులకి రే.
పైకి
అడవిలో అమ్మవారు సత్తెమ్మ తల్లి అని టెంపుల్.
అదంతా ఆనిపోయిందా?
ఇక్కడ వచ్చేసి అమ్మవారు కొండ అవతల వేరే ఊరు ఉంది.
పట్లు
ఆ ఊరు పక్కన ఈ ఊరు, రెండు ఊళ్ళ మధ్యలో వెలిసింది. ఈ అమ్మవారు వచ్చేసి ఇక్కడ పెరుగు పాలు అమ్ముకునే
మా నాన్న అదిగో
ఏదిరా కథ?
ఆయన వారంట పాతకాలము.
కోతి ఏది? కోతి ఎటు వెళ్ళింది?
అయితే ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఏమైందో చంపేసేసారు అని అక్కడ
అటు పోయిందా?
ఊ అంటుందా?
చెప్తున్నారు. మా గౌతమ్ వచ్చేసి
అయ్యో
అయ్యా భలే దూకుతున్నాయే.
ఆడుకుంటున్నాడు. చాలా బాగుంది అక్కడైతే.
అర్రే అర్రే అర్రే, ఏమి దూకుతున్నాయి? ఇటు వచ్చింది, ఇటు వచ్చింది.
కానీ కోతులు మటుకి చాలా ఉన్నాయి. ఎక్కడ ఇంకా టెంపుల్ తలుపులు తీయలేదు. మేము వచ్చేసి
నా కోతులకి ఇక్కడ ఆహారం
దమ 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 బాద్ది పట్టుకొని.
7కి వచ్చేసాం ఇక్కడికి. ఇంటి దగ్గర 4, 5కి స్టార్ట్ అయ్యాము.
ఇటమ్మా గౌతమ్ ఆటోలో కూర్చున్నా.
ఇక్కడికి వచ్చేసి 7 అయింది టైము.
పైన కదిలింది.
అమ్మవారైతే పాలు పెరుగు అమ్ముకొని అప్పుడు అయితే ఏమైందో తెలీదు, అక్కడైతే చంపేశారు.
ఓహో, ఎన్నున్నాయి కోతులు.
ఇంకా అక్కడే సీల్ అయిపోయింది. ఫోటో వచ్చేసి ఇప్పుడు మా హస్బెండ్ వీడియో తీస్తున్నాడు, చూపిస్తాడు. రియల్ అమ్మవారు వచ్చేసి లోపల గర్భగుడిలో కిందకు ఉంటది. మామూలుగా విగ్రహం అయితే మా పక్కన చాలా పెద్దది పెట్టారు. అమ్మవారు వచ్చేసి తల కొంచెం పక్కకి వంచి ఉంటారు ఇక్కడ. అంటే కొంచెం గోదాదేవి ఎలా ఉంటుందో అలా ఉంటది. టెంపుల్ మటుకి చాలా బాగుంది. చాలా పెద్దగా ఉంది. బయట కూడా చుట్టూ చాలా చెట్లు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆ రోజు సాటర్డే కదా, అందుకని జనం ఇంకా ఎవరు రాలేదు. మేము వచ్చేసి పొద్దున్నే దర్శనం చేసుకుని ఇంకా తిరుమలగిరి గట్టు వెళ్దామని అనుకున్నాము. ఇక్కడికి ఫస్ట్ వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. ఈ చెట్టు వచ్చేసి వేప చెట్టు. వేప చెట్టుకి ముడుపులు కడతారంట.
మొక్కుకొని నేనైతే లోపలికి వెళ్ళాను. కొన్ని కొన్ని టెంపుల్స్లో గర్భగుడిలోకి రానివ్వరు కదా, ఇక్కడ రానిస్తున్నారు. అంటే అమ్మవారు కదా రావచ్చమ్మా అని అనేసి పంతులు గారు చెప్పారు. నేను మా చిన్నోడైతే వెళ్ళొచ్చేసా. మేమైతే లాస్ట్ వెళ్ళొచ్చాం, అందరూ ఫస్ట్ వెళ్ళొచ్చారు. అంటే కోతులు ఉన్నాయి కదా అని అనేసి మేము ఆటోలోనే కూర్చొని ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి తిరుమలగిరి గట్టు వెళ్తున్నాము.
ఆ ధరలు ఉంటాయి, ఈ ధరలు తక్కువ.
అక్కడ అయిపోయింది దర్శనం. దర్శనం అయిపోయిన వెంటనే తిరుమలగిరి గట్టు స్టార్ట్ అయ్యాము.
ఆ ధరలు స్టాక్ గేట్లు అవి
ఇక్కడ వచ్చేసి పులిచింతల డ్యాము తెలిసే ఉంటది అందరికీ. మేమైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తాం. ఇక్కడికి వచ్చేసి టిఫిన్ వచ్చేసి మేము పులిహోర చేసుకొని వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి పులిచింతల డ్యామ్ అని చెప్తున్నారు కదా, కొంచెం దగ్గరలోకి వెళ్ళిపోయాము అక్కడికి.
ఇయ్యే సాగర్ అంటారు దీన్ని, దాన్ని కూడా దీని ఎట్లా వేసింది సాగర్ గేట్లు ఎట్టాయి, ఇవి కూడా అట్టాయి.
ఇదంతా అడవి అంట, చాలా పెద్ద అడవి అంట. ఇక్కడ మామూలుగా కోతులు లేవండి,
కానీ అది హైటేమో బాగా
మొత్తం ఒకే రేంజ్ ఇది.
చాలా చాలా కోతులు ఉన్నాయి.
ఒకటే రేంజ్.
ఇప్పుడు పులిచింతల కూడా అదే, పోలవరం కూడా ఇట్నే కడుతుంది.
పిల్లల్ని పట్టుకొని తెగ వెళ్ళిపోతున్నాయి అసలుకి. మాకైతే భయం వేసేసింది. నేను వచ్చేసి వీడియో తీస్తున్నారు మా హస్బెండ్.
ఆ, పోలవరం ఇంతే ఉంటది సేమ్.
దీని మీద కొంచెం పెద్ద పోలవరం.
ఇప్పుడైతే వాటర్ కొంచెం తక్కువగా ఉన్నాయి ఈ పులిచింతల డ్యామ్ దగ్గర.
దీని మీద కొంచెం ఉంటది పోలవరం.
నీళ్ళు గేట్లు ఎత్తినప్పుడు బాగుంటది.
తిరుమలగిరి గట్టు అయిపోయిన తర్వాత ఇంకా మేము పెనుగంచిప్రోలు వెళ్ళాము. అవన్నీ ఇంకా దారిలో కదా అని ఫస్ట్ సత్తెమ్మ తల్లి గుడి, తర్వాత తిరుమలగిరి గట్టు, తర్వాత పెనుగంచిప్రోలు వెళ్ళాము. ఈ పులిచింతల డ్యాము వాటర్ తక్కువ ఉంది. అదే గేట్లు మొత్తం తీసినప్పుడైతే చాలా బాగుంటది.
ఎన్ని నాణ్యాలు వేసారంటే రాగి నాణాలు, ఆ నీళ్లు తాగితే రాయిలా గట్టిగా ఉండేవాళ్ళని వేస్తున్నారంట.
ఇటువైపు ఒకవైపు ఎక్కువగా ఉన్నాయి, ఒకవైపు తక్కువగా ఉన్నాయి వాటరు.
మీరు ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు మాకు అవన్నీ తెలుసా మీకు అసలు?
ఇక్కడ వచ్చేసి కాయిన్స్ వేస్తారంట.
ఇప్పుడు అందరూ వేస్తున్నారు గొర్రె అన్నట్టు ఏదో అన్ని మేకలు బ్యా అన్నట్టు అన్ని అందరూ వేస్తున్నారు, నేను వేస్తున్నా.
మేమైతే వేసాము కాయిన్స్.
ఒక గొర్రె బ్యా అంటే మంద గొర్రెలు బ్యా అన్నాయి అంట.
ఎందుకంటే తెలీదు, మా మమ్మీ కాయిన్స్ వేస్తారు ఆ వాటర్లో అని అనేసి చెప్తుంది.
పెద్దోళ్ళు రాగి నాణాలు వేసారంటే ఆ నీళ్ళు తాగితే రాయిలా ఉంటారు అని వేసారు.
ఇంకా అయితే కాయిన్స్ వేసేసి చూసి కొంచెం సేపు ఆగి వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ 5 అయితే తిరుమలగిరి గట్టులో తలుపులు మూసేస్తారు అని అనేసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మర్చిపోయాను, ఆ కోట్లింగాలు అంటారు కదా, కోట్లింగాలు దగ్గర ఆగాము. కోట్లింగాల దగ్గర ఆగి శివుడు దర్శనం చేసేసుకొని అక్కడే టిఫిన్ చేసేసి వెళ్ళాము.
చాలా బాగుంది ఇక్కడ కూడా. ఇంకా ఇప్పుడు ఇంకా డెవలప్ కాలేదు ఇంకా మొత్తం. ఇప్పుడిప్పుడు ఇంకా కొన్ని గుళ్ళు కడుతున్నారు. నంది వచ్చేసి చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. శివుడు ఇక్కడ వచ్చేసి పంచముఖాలుతో శివలింగం చాలా బాగుంది. వీడియో తీస్తానికి సరిగా కుదరలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అందుకని వీడియో తీయడానికి బాగా కుదరలా. ఈసారి వెళ్ళినప్పుడు కన్ఫామ్ అది బాగుంది. ఇక్కడ వచ్చేసి పంచముఖ శివలింగం. అమ్మవారి వచ్చేసి నేను
పట్టుకో.
పేరు మటుకి చదవలేదు, అంటే పిల్లలతో కుదరలేదు సరిగా. తొందర తొందరగా వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇక్కడ గోత్రనామాలు చదువుతున్నారు అందరికీ. మా అత్తేమో మా అమ్మ రాలేదేంటి అని అడుగుతుంది. మా అమ్మ మా గౌతమ్ ఆటోలో పడుకున్నాడు, అందుకని మా అమ్మ అక్కడే కూర్చుంది.
అవుతుంది చెప్పు.
మేమందరం వెళ్ళాక మా అమ్మ దర్శనం చేసుకోవడానికి వచ్చింది. ఇక్కడ పంతులు గారు అయితే అందరికీ గోత్రనామాలు చదువుతున్నాడు.
పోగనాల గౌతమ్, మోహన్ బాబు, మహేశ్వరి, గౌతమ్,
తులసి నీళ్ళు తీర్థం ఇస్తున్నాడు అందరికీ హారతి ఇచ్చి. ఇంకా మేమైతే ఇక్కడ దర్శనం చేసేసుకొని అటుపక్క అమ్మవారు ఉంది.
గగన్ సాయి, బ్రహ్మనాయుడు.
అమ్మవారు దర్శనం చేసేసుకొని ఇంకా నేను వెళ్తున్నాను కదా, అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి కొంచెం సేపు కూర్చొని అక్కడే ఇంకా టిఫిన్ చేసేసి వచ్చేసా.
ఓ ఇటు తీయాలిగా.
టిఫిన్ వచ్చేసి చింతపండు పులిహోర చేసేసుకొని వచ్చేసాను కదా. కానీ ఉదయం తినాలని అనిపించట్లేదు ఇది పులిహోర, కానీ వేరే ఊరు వచ్చేసాం కదా, అందుకే ఇంకా పులిహోర అయితే బాగుంటుంది అందరికీ అని అనేసి. ఇక్కడ వచ్చేసి ఫోన్ ఎలా ఉంది, పెనుగంచిప్రోలులో ఫోన్ ఎలా లేదు, అందుకే అక్కడ వీడియో అదేం తీయలేదు, మామూలుగా బయట తీసేస్తాను.
అటు నిలబడు.
ఇక్కడ వచ్చేసి ఈ తిరుమలగిరి గట్టు అని చెప్తున్నా కదా, అక్కడికి వచ్చేసాము. కొండ పైన మేమైతే కొన్ని మెట్లకి అక్కడ ఆటో పార్కింగ్ చేసేసి కొంచెం నడవాలి, కొంచెం మెట్లు. ఇక్కడైతే కాళ్ళు కాలిపోతాయి. అప్పుడు 10 అయింది, 10:30 అలాగ అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి మేము తిరుమలగిరి గట్టు అని చెప్తున్నాను కదా, ఇక్కడికి వచ్చేసేసాము. ఎండలో కాళ్ళు కాలుతున్నాయి, అయినా చెప్పులు లేకుండా వెళ్ళాలి కదా టెంపుల్లోకి, అందుకని వెళ్తున్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చేసి ఆవు పాలు తాగుతా పడుకొని ఉంటారు. ఈ కొండ మీద ఎక్కడ చూసినా వెంకటేశ్వర స్వామి వచ్చేసి కొండ మీదే కదా. ఇక్కడ కొన్ని మెట్లు ఎక్కేసి వెళ్ళాలి పైకి. అటు సైడ్ మెట్లు ఉన్నాయి, కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళు నడవలేరు అనేసి కొంచెం పైకి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి బొట్టు పెడుతుంది ఒక అమ్మాయి, 5 రూపీస్ అంట. వాళ్ళు ఎవరు పెట్టించుకోలేదు, మేము పెట్టించేసుకున్నాం. మా గౌతమ్కి మా హస్బెండ్ మేము పెట్టుకున్నాము.
గౌతమ్కి పెట్టించు.
మా గౌతమ్కి బొట్టు చాలా బాగుందని నాకు చాలా ఇష్టం అలా పెట్టించాలని.
పెడుతుందిగా.
అందరూ చిన్న పిల్లలతో ఆ ఊరు టెంపుల్కి ఎలాగెళ్తారు ఎలాగెళ్తారు వద్దు అని అనేసి పక్కన ఏదో అంటారు కదా. కానీ మాకు టెంపుల్ అంటే చాలా ఇష్టం. పిల్లలతో వెళ్తే ఇంకా బాగుంటది, ఫ్యామిలీతో వెళ్తేనే సరదాగా ఉంటది, బాగుంటది. మా నాన్న రాలేదు, మా తాతయ్య రాలేదు, మేము ఇలా ఉంటా. మా హస్బెండ్ బొట్టు పెట్టించుకున్నాడు, మా గౌతమ్ పెట్టించుకున్నాడు. మేమైతే ఇంకా చిన్నగా మెట్లు ఎక్కేసి వెళ్తున్నాము. మా గౌతమ్ మా మమ్మీ ఎత్తుకోమంటున్నాడు, మెట్లు కదా కొంచెం దూరం నడువు తర్వాత ఎత్తుకున్నాము అని అనేసి అంటుంది.
మీరు ఆగారు.
మా హస్బెండ్ వచ్చేసి వీడియో తీస్తున్నావా అని అనేసి అడుగుతున్నాడు. నేను వీడియో మా చిన్నోడిని పట్టుకొని నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కింద 12:30కి భోజనాలు పెడతారంట. మేమైతే భోజనం చేయలేదు. ఇక్కడ వచ్చేసి పాదాలు, ఆ స్వామివారి పాదాలు, ఆ పాదాల దగ్గర కొన్ని కొబ్బరికాయలు కొడతారు. కొబ్బరికాయ కొట్టి తీసుకొని పైకి వెళ్తారు. మేము వచ్చేసి మేము కొబ్బరికాయ తీసుకోలేదు, మేము కానుకేసాము. ఎందుకంటే కొబ్బరికాయ తీసుకెళ్ళిన ఇంటికి ఎందుకు ఏం చేయం కదా, ఇప్పుడు నేను ఏం తినకూడదు కదా అనేసి మేము 20-20 కానుకేసేసాము. మా అమ్మ వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. మేము ఇంకా పైకి వచ్చేసి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అక్కడ ఒక ఆవిడ మళ్ళీ అందరికీ బొట్లు పెడుతుంది, అంటే నామాలు పెడుతుంది. కిందేమో 5 రూపీస్ తీసుకున్నారు, ఇక్కడేమో ఈవిడ ఫ్రీగా పెడుతుంది.
ఇక్కడ కూడా పెట్టించుకొని లోపలికి వెళ్ళాము దర్శనానికి. మా గౌతమ్ అస్సలు ఆగట్లా, ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. మాకేమో భయం వేస్తుంది తప్పుగా పోతాడేమో అని. మళ్ళీ ఇక్కడ కూడా 5:30 కల్లా గుడి తలుపులు మూసేస్తారు. ఇప్పుడు వచ్చేసి పెనుగంచిప్రోలు మామిడి తోటలో రూమ్ తీసుకొని ఉన్నాము. అదే షెడ్ లాంటిది 500 అంట. మేము వచ్చేసి అక్కడ తీసుకున్నాము, ఎందుకంటే ఫ్రీగా ఉంటది, అందరికి బాగుంటదని తీసుకున్నాము. కానీ ఇక్కడ అస్సలు అబ్బో చాలా దోమలు వచ్చేసినాయి, చిన్న చిన్న దోమలు. మేము వచ్చేసి వెళ్ళిన రోజు సాయంత్రం దర్శనానికి వెళ్ళాము. మళ్ళీ వచ్చేసి మళ్ళీ మార్నింగ్ దర్శనం చేసేసుకున్నాము. మాకైతే ఫ్రీగా అయిపోయింది సాటర్డే రోజు. సండే రోజు మటుకి అబ్బో చాలా జనం ఉన్నారు ఈ పెనుగంచిప్రోలులో. ఇక్కడ సండే రోజు ఖాళీ ఉండదు అస్సలకి. మాకైతే ఫ్రీగా దర్శనం అయిపోయింది.
ఆటో.
ఎందుకంటే మా హస్బెండ్ హ్యాండిక్యాపర్ కదా, అందుకని మాకు ఫ్రీగా దర్శనం అయిపోయింది. మేము త్వరగా వచ్చేసాము, వాళ్ళందరూ లేట్గా వచ్చేసారు. ఇప్పుడు సాయంత్రం అయితే ఎవరూ లేరు, ఫ్రీగా ఉంది. మార్నింగ్ అయితే అబ్బో చాలా రష్గా ఉంది, అసలు ఖాళీయే లేదు.
ఉంది.
ఇక్కడ వచ్చేసి ఆవులకి ఎండుగడ్డి మేత అమ్ముతారు అక్కడ వచ్చేసి, అది పెడతారంట. మేమైతే మామూలుగా దండం పెట్టేసుకొని వచ్చేసాం. ఇక్కడైతే ఫోను ఎలో లేదు లోపలికి. ఫోన్లు బయట పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసాము. ఇంకా చాలా బాగుంటది పెనుగంచిప్రోలు.
అలా అదిగో కౌంటర్.
కాకపోతే ఫోన్ లేదు లోపలికి ఎలా, ఫోన్ ఉంటే బాగుంటుంది. నేను వచ్చేసి సాటర్డే సాయంత్రం వీడియో తీస్తున్నా కదా, ఎండ బాగా ఎండగా వస్తుంది. కానీ మా చిన్నోడు బొట్టు పెట్టించుకున్నాడు, బాగుంది.
అన్న ఫోటో తీయనా?
ఇది వచ్చేసి సండే రోజు అందరూ కుండలో పొంగల్ చేస్తారంట. ఇక్కడ వచ్చేసి కుండలో చేస్తారు, దాన్ని పిడత అంటారు. నేను వచ్చేసి ఫోన్ అక్కడ ఇవ్వాలంట అని అనేసి చెప్తున్నాను. ఇక్కడ మేళాలతో కుండలో పాయసం చేసి మట్టి కుండలో చేసుకొని తలపైన పెట్టుకొని కొబ్బరికాయ కలసం పెట్టుకుంటారు. ఇక్కడ అలా చేస్తారంట. నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తాను.
అందరూ అక్కడ అలానే మేళాలతో వెళ్తారంట. అంటే కొంతమంది మొక్కుబళ్ళతో ఉంటారు కదా, ఆ మొక్కుబళ్ళతో మేకలు, కోళ్ళు ఇక్కడ కోసుకుంటాయి, వంట చేసుకొని తిని వెళ్తారంట. మేమైతే ఏం తీసుకురాలేదు. మామూలుగా మా పక్కన వాళ్ళు పొంగల్ చేసుకున్నారు. మేము వచ్చేసి చికెన్ తీసుకొచ్చుకొని వంట చేసుకొని అక్కడ టెంపుల్ దర్శనం అయిపోయినాక రూమ్ దగ్గరికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చుకున్నాము, బిర్యానీ చేసుకున్నాము. అయితే బిర్యానీ అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే చిన్నోడితో అస్సలు కుదరలేదు. ఇంకా టెంపుల్లోకి దర్శనం అవుతుందా లేదా అని టెన్షన్ వచ్చేసింది. కానీ మాకు ఫ్రీగా అయిపోయింది. చాలా బాగుంది టెంపుల్లో. స్వామివారిని మేము చక్కగా దగ్గరికి వెళ్ళి చూసేసి వచ్చాము. వీళ్ళైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళారు, చాలా టైం పట్టేసింది. ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళు అక్కడ మొక్కుబళ్ళతో ఉంటారు కదా, మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి వాళ్ళు మేకని, కోళ్ళని కోస్తారంట. ఈ స్వామి పేరైతే నాకు తెలీదు, నేను అడగలేదు ఎవరిని. మామూలుగా వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ వచ్చి చాలా మంది సండే అంటే అస్సలు ఖాళీ ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫోన్లు పెట్టేయాల్సి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ షాప్ వచ్చేసి ఈ రూమ్ దగ్గర ఉంది. మళ్ళీ కొండపైన కూడా, కొండపైన అంటున్నా, పెనుగంచిప్రోలు టెంపుల్ దగ్గర కూడా షాప్స్ ఉన్నాయి. నేను వీడియో తీయలేదు. ఇది రూమ్ దగ్గర ఉంది. బ్యాంగిల్స్ తీసుకున్నాను.
ఆంటీ,
నల్లబూసలు చైన్ కూడా చూసాను, అది 50 రూపీస్కి ఇస్తారన్నారు, నేను తీసుకోలేదు.
ఈ నల్ల బస్సులు ఎంత?
ఇది మళ్ళీ రిటర్ను అదే పులిచింతల ప్రాజెక్టు. ఇక్కడ కొంచెం సేపు అందరికీ రెస్ట్ చూస్తా అందరూ ఐస్ క్రీమ్ తింటా చూసారు.
మామూలుగా లేదు లొకేషన్, మామూలుగా లేదు.
చాలా బాగుంది. ఇంకా రిటర్న్ వచ్చేసాము. సండే సాయంత్రం కల్లా ఇంకా ఇంటికి వచ్చేసాము. పులిచింతల డ్యామ్ దగ్గర ఆగాము. అది చూసి కొంచెం సేపు అలాగా అందరూ ఐస్ క్రీమ్ తినేసి సరదాగా ఉంటుంది ఫ్యామిలీతో ఇలాగా బయటికి వెళ్తే. Please like, subscribe.